Hello తమ్ముడు, మీ పేరు?
నా పేరు రాహుల్.
మీ పేరు?
Sairam.
Sairam. Valentine's Day వస్తుంది కదా, valentine's day అంటే ఏంటి తమ్ముడు?
Love day.
Love day, love lovers కోసం బ్రో అది.
ఏం చేస్తారు valentine's day రోజు మామూలుగా?
ఏం చేస్తారు ఇలా ఇద్దరు లవర్స్ అదే
బ్రో, ఒక చిన్న రివ్యూ బ్రో.
ప్రేమించుకుంటారు
ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం
ప్రేమించుకుంటారు.
అంటే మిగతా రోజుల్లో ప్రేమించుకోరా?
ప్రేమించుకుంటారు బ్రో.
ఆ?
మిగతా రోజుల్లో ప్రేమించుకోరా?
అ- అంటే ప్రేమించుకున్న ఆ రోజు స్పెషల్ డే కాబట్టి ఇంకెక్కువ ప్రేమించుకుంటారు.
ఓకే. మీకు లవర్ ఉందా లేక సింగిలా కమిటెడా మీరు?
సింగిల్.
నువ్వు కమిటెడ్ నువ్వు.
లేదు బ్రో.
సరే, మీకైతే లవర్ ఉంది లేదా?
లేదు బ్రో.
సింగిల్ అయితే సరే.
సింగిలే.
ఆ, ఇద్దరు సింగిల్ కాబట్టి ఈ లవర్స్ డే రోజు ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే ఏం చేస్తారు?
ఫస్ట్ ఆమె అమ్మాయి ఎట్లా ఉంది చూస్తా, దాని తర్వాత ఇది చూస్తా, ఇది చేయాలా వద్దా.
ఎట్లున్నా లవ్ చేస్తా బ్రో.
అమ్మాయి అయితే చాలా. ఆ, సరే బ్రో. ఆ, మీ లవర్తో కలిసి ఒక రొమాంటిక్ మూవీ చూడాలనిపిస్తే ఏ మూవీకి వెళ్తారు?
R X hundred.
R X hundred. నువ్వు బ్రో?
బేబీ.
బేబీకి వెళ్తావు. సరే బ్రో. ఇప్పుడు valentine's day నాకు సెవెన్ డేస్ ఉంటాయి, hug day, kiss day, rose day, propose day, chocolate day అని. వీటిలో మీకు ఇష్టమైన డే ఏంటి?
Chocolate.
Chocolate day.
Chocolate. నీకు? chocolate.
Chocolate day bro.
ఎందుకు చాక్లెట్ వస్తుందనా?
Bro.
నాకు అది.
Okay bro. ఇప్పుడు అమ్మాయిలు ఎక్కువ జెన్యున్గా ఉంటారా లవ్లో, అబ్బాయిలు ఎక్కువ జెన్యున్గా ఉంటారా?
అబ్బాయిలు ఉంటారు.
అబ్బాయిలే బ్రో, అబ్బాయిలే బ్రో.
అమ్మాయిలు ఎందుకు ఉండరు?
బెస్టీలు వాళ్ళందరూ అంటారు కదా బ్రో ఇక.
ఓకే.
బెస్టీ అంటారు ఇక, అదే అంటారు.
చేస్తాడు రెవెన్యూ రావాలి.
అదే బెస్ట్ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మాకు ఏడ లైట్ ఇస్తారు, మేమే ఎక్కువ చేస్తాం ప్రేమ అంతే.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా బ్రో, మీ ఇద్దరు కలిసి ఒకే అమ్మాయిని లవ్ చేస్తే ఎవరు సాక్రిఫైస్ చేస్తారు?
లాస్ట్ టైం అంటే ఏదో వచ్చింది కానీ it's one chance అని ఇప్పుడు ఈ టైంలో
ఆ, నేను చేస్తా బ్రో ఆయనకి.
నేనైతే చేస్తా.
నువ్వు చేయవు.
రా వన్ సెవెంటీ ఫైవ్ అనేది హండ్రెడ్ వస్తే ఎక్కువ ఎవరికైనా కానీ.
అరే మనం ఇద్దరం అర్థం చేసుకోవచ్చు, ఏమవుతుంది
ఇద్దరు కలిసి ఒక అమ్మాయిని చేసుకుంటారా?
ఎవరు ఎవరైనా ఒక్కరికే బ్రో, ఎవరికైనా ఒక్కరికి ఇస్తా బ్రో.
ఇద్దరులో ఇద్దరులో ఎవరికి వచ్చినా హండ్రెడ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ రావు లీడ్.
అంతే.
మీరు ఇద్దరు చేసుకున్నా ఓకే అంటారు కదా బ్రో.
అయితే నెక్స్ట్ గుడివాడ అమర్నాథ్ గారి గురించి ఏం చెప్తారు?
అంటే ఆమె చాక్లెట్ ఈయనకి ఇస్తా, చాక్లెట్ నాకు ఇస్తుంది అంతే.
Gudivada Amarnath just comedy comedy piece లెక్క అతను పని చేస్తున్నాడు తప్పితే
నేనైతే ఒక్కరికే ఏమని చెప్తా bro.
సరే, ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేయడానికి చాలా కష్టపడతాడు, కానీ ఒక అమ్మాయి వచ్చి నలుగురిని ఐదు మందిని మెయింటైన్ చేస్తుంది, ఎలా సాధ్యం వాళ్ళకి అది?
కానీ ఆయన ఒక వే ఆఫ్ బిజినెస్ తీసుకొచ్చే మనిషిలా అయితే లేడు ఆయన.
అది వాళ్ళకి చెప్పాలి కదా, మాకు ఎట్లా తెలుస్తుంది?
కాకపోతే కేటీఆర్ లాంటి వాడు అతనికి
ఏం చెప్పాలని బ్రో నేను?
బాయ్స్కి సాధ్యం కాదంటావా అంతమందిని మెయింటైన్ చేయడం?
సబ్జెక్ట్ మీద
కాదు బ్రో,
కాదు.
విషయం మీద కానీ గ్రిప్ ఉంది.
ఒక్కరితోనే ఎగలేరు బ్రో, ఇంకా అంతమంది అంటే ఎడికైనా అవుతారు.
ఏం చేస్తే బెటర్ గా ఉంటది, ఎలా చేస్తే బెటర్ గా ఉంటది
ఒక్క దొరకని కూప మాట, ఇంకా పది మంది దొరకాలంటే
పది మంది అంటే ఇక చచ్చిపోతాడు ఆడు, చచ్చిపోతాడు బ్రో
కష్టం అంటారా?
ఈయన చేసి
ఆడు.
నిజంగా చచ్చిపోతాడు ఆడు.
చచ్చిపోతారా? ఓకే. ఫైనల్గా లవర్స్ డే గురించి, లవర్స్ గురించి ఏం చెప్తారు ఈ valentine's day గురించి?
ఏం చెప్పాలి?
ఏం చెప్తావు?
ఏదో ఒకటి చెప్పండి బ్రో.
ఏం చెప్పినా
నాలెడ్జ్ ఉంది మినిస్టర్ ఎంత నాలెడ్జ్
సై
సింగిల్ ఉంటే కాబట్టి జస్ట్ ఏం చెప్పలేం.
ఉంది. తను స్టాన్ఫోర్డ్ లో
లవర్స్కి తెలుస్తుంది బ్రో బాధ,
ఉమ్, మనకేం తెలుసు.
అంటే యూఎస్ సైడ్
మనకేం తెలుస్తుంది?
అయితే తిని పంటారా రోజు ఊరికే?
చదువుకున్నాడు కాబట్టి తెలుసు.
లే బ్రో, చదువుకోవద్దా బ్రో, ఎగ్జామ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
మాత్రాన చేయలేము.
వస్తున్నాయి, ట్వంటీ ఎయిట్ ఎగ్జామ్ ఉన్నాయి, చదువుకోవాలి.
కాకపోతే
ఓకే, బాగా చదువుకోండి బ్రో. Okay, thanks.
Thank you.